విద్యార్థులు సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించుకుని శాస్త్రీయ దృక్పథంతో ముందుకు సాగాలని darsi డీఎస్పీ బి లక్ష్మీనారాయణ అన్నారు. darsi ఝాన్సీ విద్యా సంస్థల క్యాంపస్ లో జరిగిన జన విజ్ఞాన వేదిక జిల్లా స్థాయి చెకుముకి సైన్స్ సంబరాల ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. డీఎస్పీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ విద్యార్థులు సామాజిక స్పృహ, నైతిక విలువలు, క్రమశిక్షణ కలిగి ఉన్నత స్థాయిలకు ఎదగాలి. శస్త్రచికిత్స విజ్ఞానంతో సమస్యలను పరిష్కరించే సామర్థ్యాన్ని పెంచుకోవాలని సూచించారు. కార్యక్రమానికి జేవీవీ జిల్లా అధ్యక్షులు యు వెంకట్రావు అధ్యక్షత వహించారు. ఝాన్సీ విద్యా సంస్థల కరెస్పాండెంట్ డాక్టర్ పి కోటిరెడ్డి, జేవీవీ జిల్లా గౌరవ అధ్యక్షులు డాక్టర్ టి చెన్నకృష్ణ, ఎంఈఓలు Malakondaiah, B Ramadevi, doctor Naveen, doctor Harshavardhan Reddy, JVV జిల్లా ప్యాట్రన్ కె సుబ్రహ్మణ్యం, జేవీవీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సిహెచ్ జయప్రకాష్, రాష్ట్ర కార్యదర్శి పి స్వరూపారెడ్డి, జిల్లా కార్యదర్శి జి శ్రీనివాసారెడ్డి, జిల్లా కోశాధికారి బి తిరుపతయ్య తదితర నాయకులు పాల్గొన్నారు. తర్వాత చెకుముకి సైన్స్ సంబరాల పరీక్షల్లో విజేతలకు డీఎస్పీ లక్ష్మీనారాయణ బహుమతులు, సర్టిఫికెట్లు అందజేశారు. పరీక్షల ఫలితాలను పరీక్షల నిర్వాహకులు బి తిరుపతయ్య ప్రకటించారు. జిల్లాలోని 54 విద్యార్థుల బృందాలు ఈ పోటీకి హాజరయ్యాయి.